సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Janasena party నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు జిల్లాలో అత్యధికంగా తొమ్మిది వందల ఒకటి సభ్యత్వం నమోదు చేసిన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పార్టీ కార్యాలయంలో నుంచి వచ్చిన సభ్యత్వం కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక జనసేన పార్టీ నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు కార్యాలయం నందు శ్రావణి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కార్డులు పంపిణీ చేశారు. అనంతరం శ్రావణి వెంకటేశ్వర్లును జనసేన కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన.
జై జనసేన. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈ ఏరియాలో.
జనసేన పార్టీ సభ్యత్వాన్ని జనాల్లోకి తీసుకెళ్లి మనం వారం రోజుల్లోనే తొమ్మిది వందల ఒక్క మంది సభ్యత్వాన్ని ఇక్కడ చేయించడం జరిగింది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో బలోపేతంగా ఉండేటట్టుగా ప్రతి కాలనీకి వెళ్ళి జనసేన యొక్క ప్రాధాన్యత ఏంటి, జనసేన వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మారుమూల ఉన్నటువంటి గూడ్యాలకు కానివ్వండి, తండాలకు కానివ్వండి, రోడ్ల ఏర్పాట్లు కానివ్వండి, లేదు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు ఇదివరకు యుద్ధంలో చనిపోయినా, బార్డర్లో చనిపోయినా మొక్కుబడిగా ఉండే కార్యక్రమాల్ని ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాలుగా రూపుదిద్దుకొని ఆ కుటుంబాలకు ఎనలేని ప్రాధాన్యతను కల్పించే విధంగా ప్రభుత్వం ఆలోచించేటట్లుగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేరకే ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. అదే రకంగా నిన్న మనల్ని ఎంతో పహల్గాడి దాడిలో దుర్మార్గంగా ఉగ్రవాదులు చేసినటువంటి చర్యకు ప్రతిచర్యగా దక్షిణ భారతదేశంలోనే అత్యధిక జనాల యొక్క అభిమానాన్ని కలిగినటువంటి వ్యక్తిగా డిప్యూటీ సీఎం గారు, మన పార్టీ అధ్యక్షుల వారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మోడీ గారికి సపోర్ట్ చేయడమే కాకుండా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తూ అభివృద్ధిని పరుగులు పత్తి పరుగులు ఎత్తించడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా అండదండగా నిలబడి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీతో కలిసి బీజేపీ మొత్తము కూడా ఒక కూటమిగా నడుస్తున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ మరియు అమరావతి అనేది ప్రపంచంలోనే పేరెన్నిక కలిగినటువంటి రాజధానిగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి మన పార్టీ నాయకులు, అధ్యక్షులు వారు, మన అధ్యక్షుల వారు ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మన అందరం కూడా అండదండలుగా నిలబడి జనసేన పార్టీని తిరుగులేని విధంగా తీర్చిదిద్ది బలోపేతంగా తయారు చేయడానికి మీరందరూ కూడా ఒక సైనికుల మాదిరిగా ప్రయాణించి భవిష్యత్తులో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు మనము దీన్ని డబల్ గా అట్లీస్ట్ డబల్ చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశము అభిమానం చూపిస్తున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.